Telangana రాజకీయాల్లో వచ్చే వారం రోజుల్లో కీలక పరిణామాలు జరగనున్నాయా? పది రోజుల కిందట వచ్చిన ఊహాగానాలు నిజమవుతున్నాయా? గుంపు గుంపుగా గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు గుడ్ బై చెప్పనున్నారా? పరిణామాలను బట్టి చూస్తుంటే ఇదే నిజం అనిపిస్తోంది. ఉరుములేని పిడుగులా శుక్రవారం అసెంబ్లీ మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి కారు పార్టీని వీడి హస్తం గూటికి చేరారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మంత్రిగా, స్పీకర్గా కీలక బాధ్యతల్లో పనిచేసిన పోచారం ఆ పార్టీ అధినేత మాజీ సీఎం KCR కు సన్నిహితులు. అయితే పనిచేసే నాయకుడిని ప్రోత్సహించాలంటూ Cm Revanth Reddy సమక్షంలో Congress లో చేరిపోయారు. పది రోజుల కిందట బీఆర్ఎస్కు చెందిన ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు, అందులో ఎక్కువ శాతం జీహెచ్ఎంసీకి చెందిన వారు Congress లో చేరుతారనే కథనాలు వచ్చాయి. అయితే అనూహ్యంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా బాన్సువాడకు చెందిన పోచారం Congress గూటికి చేరారు. కాగా మరో ఏడు నుంచి ఎనిమిది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సైతం Congress బాటలో ఉన్నారనే వార్తలు వస్తున్నాయి. వీరిలో ఎవరెవరు ఎక్కడి వారు అనేది తెలియకున్నా ఖచ్చితంగా వచ్చే వారంలో కీలక పరిణామాలు జరగటం ఖాయమని తెలుస్తోంది. ఒకవైపు పోచారం ఇచ్చిన షాక్ నుంచే తేరుకోకముందే గ్రేటర్ హైదరాబాద్లోని ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి శుక్రవారం మాజీ మంత్రి, Congress సీనియర్ నేత జానారెడ్డిని కలిశారు. దీంతో లక్ష్మారెడ్డి కూడా హస్తంగూటిలో చేరుతారనే ప్రచారం జరిగింది. Congress కండువా కప్పుకునే గ్రేటర్ హైదరాబాద్ ఎమ్మెల్యేలలో ఆయననే ముందంజలో ఉన్నారనే చర్చ జరుగుతోంది. ప్రస్తుతానికి దీనిపై లక్ష్మారెడ్డి స్పందన వేరేగా ఉంది. గురువారం జానారెడ్డి జన్మదినం కావటంతో పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు చెప్పినట్లు తెలిపారు. గురువారం జన్మదినమైతే మరుసటి రోజు శుభాకాంక్షలు చెప్పడమేమిటో కానీ లక్ష్మారెడ్డి మాత్రం తాను పార్టీ మారటం లేదని చెబుతున్నారు. కాగా Congress లో చేరకముందు మాజీ మంత్రి దానం నాగేందర్ సైతం ఇదే విధంగా స్పందించిన సంగతి గమనార్హం.